హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి నవంబర్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు, ఇవాళ బుధవారం. బయట నుంచి పదకొండు వేల బస్తాలు చిల్లర అనుకుంటానండి, ఐడియా రావట్లేదు, గుర్తు రావట్లేదు, అంతే అనుకుంటాను నేను. ఏదైనా కానీ ఎనభై వేలు పైనే పెట్టారండి. సరుకు ఎక్కువ పెట్టినా అండి మంచి రకాలు లేవు. మీడియాలు, మీడియం బెస్ట్ రకాలు, లేదంటే రెండు వేల ఇరవై మూడులో రెండు వేల ఇరవై నాలుగు సిఎఫ్ బిఎఫ్ రకాలే ఎక్కువ పెడుతున్నారు. ఆ వాటికి మూమెంట్ లేదండి. కొద్దిగా బెస్ట్ డీలక్స్లు కావాలంటున్నారు, వాటికి కూడా అంత హడావుడి అనిపించలేదండి ఇవాళ, అనిపించలేదు నాకు. కొన్ని రకాలు స్టడీగా ఉన్నాయి, కొన్ని రకాలు స్లో అనిపించినాయి. రిక్వెస్ట్ అసలు ఏం జరుగుతున్నది, ఇవాళ ఏం జరిగింది అనేది చూడండి. నిన్నది పాత వీడియోలు అసలు చూడబాకండి, ఈరోజు ఏం జరిగింది చూడండి. నేను డేట్ చెబుతున్నాను, సంవత్సరం చెబుతున్నాను, ఏ రోజో చెబుతున్నాను, అది గమనించండి. పాత వీడియోలు చూడబాకండి రిక్వెస్ట్. అలాగే లైక్ చేయండి, చివరిదాకా చూడండి, లైక్ చేయండి. మధ్యాహ్నం ఇవాళ వీడియోలు తీయలేదండి, కొద్దిగా వేరే పని ఉంది, త్వరగా వెళ్తున్నాను, అందుకని వీడియోలు తీయలేదు ఇవాళ, కుదరదు. రేపు మళ్ళీ మధ్యాహ్నం వీడియోలు తీస్తానండి. ఇక ముందుగా మనం రెండు వేల ఇరవై మూడులో ఈ కొన్ని రకాలే సేల్స్ అవుతున్నాయి, కొన్ని రకాలే ఎనిమిది వేల నుంచి పదకొండు వేల మధ్యలో సేల్స్ అవుతున్నాయి. ఇక బిఎఫ్ అంటే రెండు వేల ఇరవై నాలుగులో వచ్చేసి తొమ్మిది వేల నుంచి పన్నెండు వేలు ఎక్కువ జరుగుతున్నాయండి. కొన్ని కొన్ని పన్నెండు వేల ఐదు వందలు, కొన్ని పదమూడు వేలు పడుతున్నాయి. ఏది ఇది ఆరుమూరులో ఆరుమూరు లాంటివి బాగుంటే కలరు, షార్క్ లాంటివి. తేజాలు అయితే పద్నాలుగు వేలు దాకా పడ్డాయండి బిఎఫ్లో అయినా పోయిన సంవత్సరానికి అయినా. త్రీ డబల్ ఫైవ్ బ్యాడీకి కూడా పదిహేను వేలు దాకా పడుతుంది. సూపర్ టెన్ కూడా అంతే, పోయిన సంవత్సరం అయినా పదిహేను వేలు దాకా పడుతున్నాయి. రంగును బట్టి బాగుంటే పద్నాలుగు వేలు నుంచి పదిహేను వేలు దాకా పడుతున్నాయి. ఆరుమూరు సారీ సూపర్ టెన్ కానీ, త్రీ డబల్ ఫైవ్ బ్యాడీ కానీ, సింజెంటా బ్యాడీకి కానీ, ఈ మూడు ఈ మూడే కొద్దిగా పర్లేదండి. తేజాలు కూడా పద్నాలుగు వేలు దాకా పడుతున్నాయి. రన్నింగ్ మార్కెట్ ముందుగా మనం దేవనూరు డీలక్స్ గురించి మాట్లాడుకుంటే టాప్ క్వాలిటీ లేదు, బెస్ట్ కనబడింది, మీడియం బెస్ట్ కనబడ్డాయి. పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల ఐదు వందలు మీడియం బెస్ట్లు, బెస్ట్లు పదహారు వేలు దాకా చూశాను. డీలక్స్ టాప్ క్వాలిటీలు ఏం కనపడలేదండి ఇవాళ దేవనూరు డీలక్స్లో. ఇక one zero eight one A C కనబడుతున్నాయండి, పదహారు వేలు టాప్ అండి. పదిహేను వేలు నుంచి పదహారు వేలు top A C one zero eight one కనబడ్డాయి. కొత్తవి కూడా వచ్చినాయండి, కొత్తవి మీకు చివరిలో చెబుతాను. వన్ జీరో ఎయిట్ వన్ డీడీలు వచ్చినాయి, తేజాలు వచ్చినాయి, అయ్యే వచ్చినాయి, చివరిలో చెబుతాను చూడండి. ఇక నంబర్ ఫైవ్ విషయానికి వస్తే టాప్ క్వాలిటీ నిన్న పెట్టారు, మొన్న పెట్టారు, అదేలాంటి ఇవాళ కూడా ఉంది. వాళ్ళు పంతొమ్మిది వేలు అయితేనే ఇస్తానంటున్నారు, పద్దెనిమిది వేలు మించి ఎవరు రావట్లేదంటండి. ఇవాళ అయినా పద్దెనిమిది వేలు అడిగారంట, వాళ్ళు ఇవ్వనంటున్నారు. పద్దెనిమిది వేలు రైతు పంతొమ్మిది వేలు అయితేనే ఇస్తానంటున్నాడు. మార్కెట్ ఏంటంటే ఇరవై వేలు దాకా వెళ్ళి వెనక్కి వచ్చిందండి, అందువల్ల ఏం లేదండి, ఊపు లేదండి. మామూలుగా మీడియాలు ఉన్నాయి, పదకొండు వేలు నుంచి పదమూడు వేలు దాకా, నిండు రంగులు ఉంటే పదమూడు వేలు దాకా వేశారు మీడియాలు. మీడియం బెస్ట్ రకాలు పదిహేను వేలు దాకా వేశారు. బెస్ట్ రకాలు సైజ్ తక్కువ, కర్ణాటక అనుకోండి పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు పడ్డాయి. పదహారు వేలు కూడా కొద్దిగా అక్కడక్కడ బెస్ట్ రకాలు పడుతున్నాయి నంబర్ ఫైవ్.
త్రీ ఫోర్ వన్ విషయానికి వస్తే మీడియాలు నాకు కనపట్లేదు కానండి, మీడియాలు ఉన్న పన్నెండు వేలు దాకా వేస్తున్నారు, పదమూడు వేలు నిండు రంగులు ఉంటే వేస్తారు గ్యారంటీగా. మీడియం బెస్ట్ రకాలు పదిహేను వేలు దాకా వేస్తున్నారు. బెస్ట్ రకాలు మూవ్మెంట్ స్లోగా ఉందండి ఇవాళ త్రీ ఫోర్ వన్ బెస్ట్ రకాలకి పదహారు వేలు, పదహారు వేల ఐదు వందలు, డీ కొద్దిగా డీలక్స్ పదిహేడు వేలు దాకా చూశాను. సూపర్ డీలక్స్ ఒక్కట్లో పద్దెనిమిది వేలు వేశారండి, కాకపోతే చిన్న లాట్ అండి అది. ఎక్కువ శాతం పదహారు వేలు, పదహారు వేల ఐదు వందల్లో, పదిహేడు వేల్లోనే బెస్ట్ డీలక్స్ జరిగినాయండి మార్కెట్. త్రీ ఫోర్ వన్ స్లోగా ఉందండి మార్కెట్. పద్దెనిమిది వేలు వేసింది ఒక చిన్న లాట్ అండి. మరి అది చెప్పే విధంగా పార్టీ హై హై క్వాలిటీ చిన్న లాటు అవసరమై వేసుకున్నాడు, ఎవరు అవసరం వాళ్ళది. ఇంకా double five three one Syngenta Byadgi, double five three one Syngenta Byadgi వచ్చేసి మీకు మీడియాలు పదకొండు వేలు నుంచి పదమూడు వేలు, మీడియం బెస్ట్ రకాలు పద్నాలుగు వేలు నుంచి పదిహేను వేల మధ్యలో జరుగుతుంది. మీడియం బెస్ట్ రకాలు కొద్ది లైట్ కలర్ ఉంటాయి, కొద్ది తెల్లపర కూడా తగులుతాయి. బెస్ట్ పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందల నుంచి పదహారు వేలు ఎక్కువ జరుగుతుందండి. వాటిలో కర్ణాటక కూడా ఉన్నాయండి బెస్ట్లు. పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందల నుంచి పదహారు వేలు వేశారు బెస్ట్. డీలక్స్ కర్ణాటక పదహారు వేల ఐదు వందలు వేశారు. దేశవాళ్ళు అయితే పదిహేడు వేలు వేయడానికి ఉన్నారు. నిన్న జరిగిందంటండి, మనం చూడలేదు, ఇవాళ అయితే కనపడలేదు. పదహారు వేల ఐదు వందలు కర్ణాటకే నేను డీలక్స్ చూశాను ఇవాళ. డబల్ ఫైవ్ త్రీ వన్ సింజెంటా. ఇంకా త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి వచ్చేసి ఎక్స్పోర్ట్ వాళ్ళు ఎవరు కనపట్లేదండి. మీడియం బెస్ట్లు అడుగుతున్నారు పదిహేను వేలు కాసుకొని, లేదంటే బిఎఫ్ అయినా బాగుంటే బెస్ట్లు పదిహేను వేలు కాసుకొని వేస్తున్నారు. బెస్ట్లు కనపడలేదు, డీలక్స్ కూడా కనపడలేదండి ఇవాళ నాకు. ఉన్నాయి పదిహేడు వేలు లోపు రకాలు ఉన్నాయండి డీలక్స్, అంతమించి లేదండి ఇవాళ, స్పీడ్గా లేదు త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి కూడా. వాస్తవం చెబుతాను, చూసి చెబుతున్నాను. దాని తర్వాత ఆరుమూరు విషయానికి వస్తే ఆరుమూరు ఎప్పట్లాగా స్లోగానే ఉందండి. టాప్ క్వాలిటీ పదమూడు వేల ఐదు వందలు అండి. మీడియాలు పదకొండు వేల నుంచి పన్నెండు వేల దాకా జరుగుతున్నాయి. మీడియం బెస్ట్ రకాలు మ్యాక్సిమంగా పన్నెండు వేల ఐదు వందల నుంచి పదమూడు వేల దాకా జరుగుతున్నాయి. బెస్ట్లు పదమూడు వేలు పైన, డీలక్స్ పదమూడు వేల ఐదు వందలు ఈ మధ్యలోనే జరుగుతుంది బెస్ట్ డీలక్స్లు. ఆరుమూరు అవ్వట్లేదండి, వాస్తవం చెబుతున్నాను. రోమి టూ సిక్స్ టాప్ క్వాలిటీ పదిహేను వేలు, మీ మీడియం బెస్ట్లు పదమూడు వేల ఐదు వందలు, బెస్ట్ పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల ఐదు వందలు బెస్ట్ ప్లస్ రోమి టూ సిక్స్. షార్క్ వన్ కూడా పద్నాలుగు వేల రెండు వందలు, పద్నాలుగు వేల మూడు వందలే చూశానండి డీలక్స్, అంతమించి కనపట్లేదండి. మీడియం బెస్ట్లు పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు, బెస్ట్లు పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు, డీలక్స్ పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల రెండు వందలు అండి షార్క్ వన్. ఇక క్లాసిక్ ఇవాళ టాపు పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు కష్టంగా ఉందండి. పదిహేను వేలే చూసాను టాపు, పదిహేను వేల ఐదు వందలు కష్టంగా ఉంది. త్రీ థర్టీ ఫోర్ మూమెంట్ స్లోగా ఉంది, క్లాసిక్ కూడా మూమెంట్ స్లోగా ఉంది. పదిహేను వేల ఐదు వందలు ఎక్కడన్నా అయింటే అయ్యుండొచ్చు సుపీరియర్ వన్. బెస్ట్లు పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల ఐదు వందలు అండి క్లాసిక్. మీడియాలు పదకొండు వేల నుంచి పదకొండు వేల ఐదు వందలు, పన్నెండు వేలు లోపే. మీడియం బెస్ట్లు పదమూడు వేలు లోపే జరుగుతుంది క్లాసిక్లు.
ఎల్లో గోల్డ్ ఏం కనపట్లేదండి, ఎక్కడా కనపడలేదు ఇవాళ. నిన్న మీకు చెప్పాను, వీడియో పెడే పెట్టాను. ఇక టూ జీరో ఫోర్ త్రీ విషయానికి వస్తే నాకు డీలక్స్ కనపట్లేదండి. మీడియాలు మీడియం బెస్ట్ రకాలు బెస్ట్ రకాలే కనబడుతున్నాయి. మీడియాలు పన్నెండు వేలు నుంచి పద్నాలుగు వేలు దాకా వేశారు. మీడియం బెస్ట్లు పదిహేను వేలు పదహారు వేలు మధ్యలో మంచి రకాలు వేస్తున్నారు. మీడియం బెస్ట్లు రంగులు బాగుంటాయి. బెస్ట్లు పదిహేడు వేలు నుంచి పద్దెనిమిది వేలే చూశానండి. మరి రైతు ఇస్తాడో లేదో తెలీదు. ఇవాళ మ్యాక్సిమంగా రైతులు ఇస్తారో లేదో తెలియదండి. ఎందుకంటే ఈ సంవత్సరం పంట తక్కువ మీద కొంతమంది ఆపుతున్నారు, అది చెప్పేది కాదండి, పంట అయితే తక్కువే. నెక్స్ట్ బంగారం విషయానికి వస్తే ఇంకా నాందారి నెంబర్ ఫైవ్ చూడలేదండి. బంగారం విషయానికి వస్తే బంగారం డీలక్స్ ఉందండి, సూపర్గా ఉంది, పదిహేడు వేలు వేశారు. రైతు ఇవ్వని అంటున్నాడు ఆయన. సూపర్ ఉంది క్వాలిటీ, పదిహేడు వేలు వేశారు. బెస్ట్లు దొరుకుతున్నాయండి పదిహేను వేల ఐదు వందల నుంచి పదహారు వేలు. కొద్ది సైజ్ తక్కువైనా బెస్ట్లే దొరుకుతున్నాయి పదిహేను వేల ఐదు వందల నుంచి పదహారు వేలు. బంగారం బుల్లెట్ సారీ బంగారం బుల్లెట్లు నాకేం కనపడలేదండి ఎక్కడ. ఉంటే టాప్ క్వాలిటీ బుల్లెట్ పదిహేడు వేల దాకా ఉందండి, వాస్తవం చెబుతున్నాను. నిన్న మనకు తెలిసిన ఒక అతను చెప్పాడు పదిహేడు వేలు వేసిన టాప్ క్వాలిటీ అని చెప్పాడు బుల్లెట్. ఇవాళ అయితే నాకు కనపట్లేదండి బుల్లెట్. ఇంకా త్రీ థర్టీ ఫోర్ విషయానికి వస్తే మీడియాలు మీడియం బెస్ట్ రకాలు కొద్దిగా అంత హడావిడి లేదండి. మీడియాలు పన్నెండు వేలు నుంచి పద్నాలుగు వేలు దాకా వేశారు. మీడియం బెస్ట్ రకాలు పదిహేను వేలు నుంచి పదిహేను వేలు అంత అంత క్వాలిటీ ఉండదండి మీడియం బెస్ట్లో. ఏదైనా మీడియం బెస్ట్ మంచిగా కావాలంటే పదిహేను వేల ఐదు వందలు పదహారు వేలు పెట్టాల్సింది. బెస్ట్లు అయినా పదహారు వేలు పదహారు వేల ఐదు వందలు త్రీ థర్టీ ఫోర్లు బాగా జరుగుతున్నాయండి. అదే సూపర్ టెన్ అయితే బెస్ట్లు పదహారు వేల ఐదు వందల నుంచి పదిహేడు వేలు, సూపర్ టెన్ డీలక్స్ పదిహేడు వేలు పదిహేడు వేల ఐదు వందలు, టాప్ క్వాలిటీ పద్దెనిమిది వేలు ఇవాళ కూడా వేశారండి. సూపర్ టెన్ ఎక్సలెంట్ క్వాలిటీ వేశారు ఇవాళ కూడా పద్దెనిమిది వేలు. పల్నాడి అండి, మాచర్ల ఏరియా అయ్యి బాగున్నాయి క్వాలిటీ, పద్దెనిమిది వేలు ఇవాళ కూడా వేశారు సూపర్ టెన్. తేజ అండి, తేజ వచ్చేసి స్టడీ మార్కెటే కాకపోతే ఇవాళ పదిహేను వేల రెండు వందలు నేను చూడలేదు. నిన్న చూశాను మొన్న చూశాను కానీ ఇవాళ నేను చూడలేదండి. పదిహేను వేలే టాప్. ఎక్కడన్నా అయితే ఉండొచ్చేమో కానీ నాకు తెలియదు, నేను చూసింది పదిహేను వేలే టాప్. మీడియాలు పదకొండు వేల నుంచి పదమూడు వేల మధ్యలో జరుగుతున్నాయి. మీడియం బెస్ట్లు మ్యాక్సిమంగా పదమూడు వేల ఐదు వందల పైన కష్టంగా ఉందండి మీడియం బెస్ట్లు. బెస్ట్లు సైజ్ తక్కువ పద్నాలుగు వేలు పద్నాలుగు వేల రెండు వందలు. సైజు ఉందనుకోండి బెస్ట్లు పదిహే పద్నాలుగు వేల ఐదు వందలు, బెస్ట్ ప్లస్ పద్నాలుగు వేల ఎనిమిది వందలు, డీలక్స్ అనుకోండి సూపర్ డీలక్స్ అనుకోండి పదిహేను వేలు వేసారు తేజ, అంతకుమించి చాలా. ఇక కొత్త గురించి మాట్లాడుకుంటే కొత్త ముందుగా తేజాలు పన్నెండు వేల నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు ఎక్కువ కనబడుతున్నాయండి. మార్చలు ఉన్నాయి, కొద్దిగా మచ్చ తగులుతుంటాయి. పదిహేను వేలు టాప్ ఉంటే వేస్తున్నారు. సీడ్ రకాల్లో వన్ జీరో ఎయిట్ వన్ పదమూడు వేల నుంచి పదహారు వేలు జరుగుతుందండి. తర్వాత డీడీలు కూడా పదమూడు వేల నుంచి పదహారు వేల మూడు వందలు చూశాను, బాగుంది క్వాలిటీ, కొత్తవి టాప్ ఏం కాదు, బాగుంది క్వాలిటీ అంతే, మచ్చకాయ తగులుతాయి. పదహారు వేల మూడు వందలు చూశాను కొత్తవి దేవునూరు డీలక్స్.
తాళ్ళు వస్తున్నాయండి. తాళ్ళు వచ్చేసి కచరా క్వాలిటీ వస్తున్నాయి, బాగా రెంట్ వచ్చి కాయలు నాలుగు వేల ఐదు వందల నుంచి ఐదు వేలు. ఓ మాదిరి రంగులు కావాలంటే ఏడు వేలు నుంచి ఎనిమిది వేలు. డీలక్స్ తాళాలు కావాలంటే తొమ్మిది వేలు, తొమ్మిది వేల ఐదు వందలు అండి. డీలక్స్ లాల్కట్ట తాళ్ళు తొమ్మిది వేలు, తొమ్మిది వేల ఐదు వందలు సీట్ తాళ్ళు. ఇక ఏసీ తేజ తాళ్ళు వచ్చేసి ఎనిమిది వేలు, ఎనిమిది వేల ఐదు వందలలోనే ఎక్కువ జరుగుతుంది. తొమ్మిది వేలు, తొమ్మిది వేల ఐదు వందలు అంటే డీలక్స్ కలగలుపు తాళ్ళు జరుగుతున్నాయి. కలగలుపు పదివేలు దాకా ఉంది. సీడ్ తాళ్ళు వచ్చేసి ఐదు వేలు నుంచి ఆరు వేలలో రంగులు లేవు. రంగులు కావాలంటే ఆరు వేలు నుంచి ఏడు వేలు పెట్టాల్సిందే. డీలక్స్ తాళ్ళు కావాలంటే ఎనిమిది వేలు పెట్టాల్సిందే. సూపర్ టెన్ తాళైనా సరే ఇదే రేట్లు జరుగుతున్నాయి. మేము జరిగింది ఈరోజు ఏం జరిగిందని చెబుతున్నాను. రిక్వెస్ట్ చివరి దాకా చూడండి, లైక్ చేయండి. మళ్ళీ రేపు మార్కెట్తో కలుస్తాను. బాయ్.